హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ప్రతి ఏడాది భాద్రపద మాసంలోని శుక్లపక్షంలో వచ్చే చతుర్థి రోజున వినాయక చవితిని పండుగను జరుపుకుంటారు. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున బొజ్జ గణపయ్య జన్మించాడు. హిందూ మతంలో గణేష్ చతుర్థి కూడా అతిపెద్ద పండుగల్లో ఒకటి. విఘ్నాలను తొలగించేవాడు వినాయకుడు. అంతేకాదు, దేవుళ్ళందరిలోనూ మొట్టమొదటి పూజ వినాయకుడికే. ఎంతో ప్రాధాన్యత ఉండే వినాయక చవితి పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. మహా ముఖ్యంగా మహారాష్ట్ర, ముంబై, హైదరాబాద్, ఢిల్లీ వంటి నగరాల్లో వినాయక చవితి వేడుకలను అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ఇది ఇలా ఉండగా ఈ ఏడాది సెప్టెంబర్ ఆరు, ఏడు తేదీల్లో చతుర్థి వచ్చింది. దీంతో కొందరు ఈ నెల సెప్టెంబర్ ఏడవ తేదీన విగ్రహ ప్రతిష్ఠ జరుపుకోవాలని, మరికొందరు ఎనిమిదవ తేదీన జరుపుకోవాలని చెప్తుండటంతో మరోసారి సందిగ్ధత నెలకొంది. ఈ సందర్భంగా ఈ ఏడాది వినాయక చవితి వేడుకలను ఎప్పుడు జరు జరుపుకోవాలనే పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది భాద్రపద మాసం శుక్లపక్షంలో చవితి తిథి ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషాలకు ప్రారంభమయ్యి ఈ తిథి మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ముగియనుంది. ఉదయం తిథి ప్రకారం వినాయక చవితి పండుగ సెప్టెంబర్ ఏడవ తేదీన ప్రారంభమవుతుంది. ఈ పవిత్రమైన రోజున వినాయక విగ్రహ ప్రతిష్టాపన చేయాలి. వినాయక చవితి రోజున అంటే సెప్టెంబర్ ఏడు శనివారం నాడు గణేష్ చతుర్థి పూజ ప్రారంభించేందుకు విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూల సమయం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒక గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. వినాయకుడి ఆరాధనకు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు కూడా శుభముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో గణపతి భక్తులు లంబోదరుడిని ఆరాధించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. జ్యోతిష్యం ప్రకారం ఈ ఏడాది గణేష్ చతుర్థి రోజున అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ పవిత్రమైన రోజున బ్రహ్మయోగం, ఇంద్రయోగం, సర్వార్థ సిద్ధి యోగాలు ఏర్పడనున్నాయి. అంతే చిత్తా నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈ రోజంతా బ్రహ్మయోగం, సిద్ధియోగం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సర్వార్థ సిద్ధి యోగం మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు ఉంటుంది.